ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, గ్రహ బాధలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగాలి అనన్నా, చక్కని ఆరోగ్యం పొందాలి అనన్నా మరి ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి గురువారపు అమావాస్య రోజు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించడం చాలా చాలా మంచిది. దానికల్లా మీరు చేయాల్సింది ప్రధానంగా గ్రహ బాధలు తొలగిపోవడం కోసము సూర్య భగవానునికి మరి పొద్దున్నే మనం నిద్ర లేవటం, ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఒక రాగి పాత్ర తీసుకొని అందులో కాస్త నల్ల నువ్వులు వేసి నీళ్లు పోసి ఆ నువ్వు నల్ల నువ్వులు కలిపినటువంటి ఆ నీటితో సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం మొదటి పద్ధతి. అలా అర్ఘ్యం ఇచ్చి సూర్య భగవానుడిది మరి ఆదిత్య హృదయం కావచ్చు, సూర్యాష్టకం కావచ్చు, చక్కగా చదవండి. అవి చాలా పెద్దగా ఉంటే మాకు రాదమ్మా అని అనుకుంటే నవగ్రహ స్తోత్రాల్లో రవిగ్రహాందైనా చదవండి. జపాకుసుమ సంకాసం కాశ్యపై మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అని చెప్పేసి, లేదా ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః, లేదా ఓం భాస్కరాయ నమః, అలా అయినా సరే మీరు కనీసంలో కనీసంగా ఒక ఆరు సార్లు అయినా సరే మీరు జపించండి. ఇది ఒక పద్ధతి నాన్న. ఆ తర్వాత మరొకటి, పొద్దున్నే తులసి చెట్టు దగ్గర చక్కగా దీపారాధన అనేది చేయటము, మామూలు పూజా ప్రాసెస్ అనేటువంటిది ఆచరించటము చాలా చాలా మంచిది. ఈ రోజున అంటే అమావాస్య రోజున, అమావాస్య రోజున పూజ చేయటం వలన ఏంటి, తప్పనిసరిగా ఎందుకు చేయాలి అంటే నెల రోజులు చేసినటువంటి ఫలితము అమావాస్య ఒక్కరోజు చేస్తే కలుగుతుంది అని చెప్పేసి ప్రతిరోజు చేయటం అనేది కొంతమందికి ఏమన్నా సాధ్యపడకపోతే కనీసం అమావాస్య రోజైనా సరే చేస్తే ముప్పై రోజులు కూడా చేసినటువంటి పుణ్య ఫలితాన్ని మనకి సంప్రాప్తిస్తుంది. కాబట్టి మరి కార్తీక మాసంలో వచ్చేటువంటి అమావాస్య రోజు తప్పనిసరిగా ఆచరించాలి. అలాగే ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు కింద కూడా దీపారాధన అనేది చేయటం చాలా చాలా మంచిది. చేసి ఒక నూట ఎనిమిది సార్లు శ్రీ కార్తీక దామోదరాయ నమః అనుకున్నా చాలు. మంత్రం చక్కగా కార్తీక దామోదరాయ నమః ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించటం వలన మనకి నెల రోజులు చేసినటువంటి పుణ్య ఫలితం అనేటువంటిది సంప్రాప్తిస్తుంది ఈ రోజున ఆచరించటం వలన. అలాగే రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు కింద కూడా చక్కగా దీపారాధన అనేది చేయటము, రావి చెట్టుకు ఒక పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయటము, దీని వలన మనకి యథార్థంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురిది కూడా మనకి త్రిమూర్తులది కూడా మరి అనుగ్రహము అనేటువంటిది కలుగుతుంది. అందుకని రావి చెట్టు కింద దీపారాధన చేయటము. పంచదార ప్రధానంగా గుర్తుపెట్టుకోండి నాన్న, ఈ ఒక్క అమావాస్యను కాదు ఏ అమావాస్య రోజైనా సరే మన రావి చెట్టు చుట్టూ ఆ మొదలు చెట్టు మొదలు చుట్టూ కూడా పంచదారని చల్లాలి. చల్లి ఒక పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయటం, దీపారాధన చేసి పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయటము. ఈ విధంగా చేయడం వలన చక్కని ఆరోగ్యం కలుగుతుంది. అలాగే ఆర్థికంగా కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. అలాగే ఈ నెల రోజులు చేసినంత చక్కని పుణ్య ఫలితము అనేటువంటిది కూడా కలుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య అనేటువంటిది అంత ప్రత్యేకత నాన్న. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామావళిని చదవడము, అలాగే లలిత సహస్రనామావళిని చదవటము కూడా ఈ రోజు ప్రత్యేకత. అలాగే ఈ నెల రోజులు కూడా ఉపవాసం ఉండలేని వారు అమావాస్య రోజు కనుక తప్పనిసరిగా ఉపవాసం అనేది ఉంటే, ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి అమావాస్య రోజున ఉపవాసం ఉంటే నెల రోజులు చేసిన చక్కని ఫలితము అనేది కలుగుతుంది. కాబట్టి అమావాస్య రోజు ఉపవాసం మొత్తం కూడా డే టైం అంతా ఉపవాసం ఉండి రాత్రిపూట భోజనం చేయండి. మరి కొంతమంది ఏంటైతే రాత్రిపూట కూడా భోజనం చేయరు, మొత్తంగా ఉపవాసం అనేది ఉంటారు, ఏదైనా పళ్ళు అనేవి తిని. అది కూడా యథార్థంగా చాలా చాలా మంచిది నాన్న. ఆ విధంగా మరి నమ్మకం, విశ్వాసం అనేది ఇంపార్టెంట్. అలా చేశారు అని అంటే మాత్రం డెఫినెట్గా ముప్పై రోజులు మనం చేసినంత పుణ్య ఫలితం మనకి దక్కుతుంది. అలాగే ఆ రోజున పరమేశ్వరుడికి అభిషేకం అనేది చేయటం కూడా మీకు కుదిరింది అని అంటే మహాన్యాసం చేయించుకోవటం మంచిది. లేదు అని అంటారు ఒక్క రుద్రమైనా అది కూడా కాదంటారా, మామూలుగా పరమేశ్వరుడికి అభిషేకము అనేది ఆ రోజున చేయడం ప్రత్యేకత. అలాగే మీరు తప్పనిసరిగా ఆ రోజు దుర్గా అమ్మవారిని కూడా ఆరాధించటము అనేది చాలా చాలా మంచిది. దుర్గా అమ్మవారిని ఆరాధించటము ఈరోజు విశేషము. ఓం దుమ్ దుర్గా ఏ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం వలన నెగటివ్ అనేది పోతుంది నాన్న. తప్పనిసరిగా నెగటివ్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ విధంగా చేయటానికి ప్రయత్నం చేయండి. చెప్పినట్టుగా మీకు సులువుగా అనిపించిందే చేయండి. ఏదైనా సరే అమ్మగారు చెప్పింది ఇందులో ఇది బాగుంది, మాకు ఈ ఒక రెమెడీ బాగుంది, ఈ పరిహారం నేను చేయగలుగుతా అనుకున్నదే మీరు చేయండి. అలా చేశారు అని అంటే మాత్రం డెఫినెట్గా ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆ భగవంతుడి అనుగ్రహం వలన చక్కని ఆరోగ్యము మనందరికీ కూడా కావాల్సిన మంచి ఆరోగ్యం ఇంపార్టెంట్. అలాగే అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి నాన్న. చక్కని ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆరోగ్యంతో పాటుగా ధన సంపాదన, ధన యోగం అనేది కూడా ఇంపార్టెంట్. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి తప్పనిసరిగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి.